హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇవాటి వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వాళ్ళందరికీ సంబంధించి కేంద్రం నుంచి శుభవార్త అయితే రావడం జరిగింది. ఎవరైతే రైతులు పంతొమ్మిదో విడత pm కిసాన్ డబ్బుల కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా గుడ్ న్యూస్ అని చెప్పవచ్చు. అందరికీ కూడా ఆల్మోస్ట్ పంతొమ్మిదవ విడత pm కిసాన్ తేదీ కూడా ఫిక్స్ చేశారు. డబ్బులు కూడా అమౌంట్లో క్రెడిట్ అవ అయ్యాయి. సో ఈ తేదీ సాయంత్రం నాలుగు గంటల నుంచి కూడా రైతుల అకౌంట్లకి అయితే క్రెడిట్ అయ్యాయి. ఎలిజిబుల్లో ఉన్న అటువంటి వారందరికీ కూడా నేరుగా డబ్బులు అయితే వాళ్ళ ఖాతాలోకి అయితే నేరుగా జమ అవబోతున్నాయి. కొంతమందికి అయ్యాయి కూడా. సో రైతులకు ఈ డబ్బులు జమ కా కావాలి అంటే ఏ అర్హత ఉండి ఉండాలి, ఈ డబ్బులు అయితే వస్తాయి. పద్దెనిమిదో విడత డబ్బులు అయితే వారికి ఈ పంతొమ్మిదో విడత రెండు కలిపి కూడా వేస్తారని ఇవన్నీ కూడా పూర్తి వివరాలు వీడియోలోకి వెళ్ళి తెలుసుకుందాం. అంతకంటే ముందు ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఇలా చేయటం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది, మీరు మిస్ కాకుండా ఉండగలరు. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్దాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో అంటే వారందరికీ కూడా ప్రధానమంత్రి మోడీ గారు అదిరిపోయే గుడ్ న్యూస్ అయితే తీసుకురావడం జరిగింది. మనకు రైతులు ఎవరైతే ఎంతగానో అయితే ఎదురు చూస్తూ ఉన్నారో పంతొమ్మిదో విడత pm కిసాన్ డబ్బులు ఎప్పుడు మనకు జమ అవుతాయి అని చెప్పేసి మనకు ఆల్మోస్ట్ డేట్ కూడా ఫిక్స్ చేశారు. డబ్బులు కూడా అకౌంట్లోకి అయితే క్రెడిట్ అయ్యాయి. ఈ ఫిబ్రవరి పద్నాలుగు నుంచి కూడా ఇంకా మిగతా వాళ్ళకి కూడా క్రెడిట్ అవుతాయి. ఎలిజిబుల్లో ఉన్న వారందరికీ కూడా ఎవరైతే పద్దెనిమిది విడత డబ్బులు లభించి ఉంటారో వాళ్ళందరూ కూడా నేరుగా అకౌంట్లోకి అయితే డబ్బులు అయితే జమ కాబోతున్నాయి. ఎప్పుడు జమ కాబోతున్నాయి, మిగతా వారికి ఏ ఏ రైతులకు త్వరగా అయితే జమ అవుతున్నాయి, విడుదల చేసిన వెంటనే కొంతమందికి అయితే జమ అయ్యాయి, ఏ రైతుల ఖాతాలోకి ముందుగా అయితే జమ అవబోతున్నాయి అనేది అయ్యాయి కూడా అనేది ఆధార్ కార్డ్, రేషన్ కార్డ్ అలాగే బ్యాంక్ అకౌంట్ కలిగి ఉన్న వారందరికీ కూడా ఈ డబ్బులు అయితే జమ అయ్యాయి. సో అలాగే రైతులైతే తప్పనిసరిగా ఈకేవైసీ పూర్తి చేసుకొని ఉంటే వారికైతే డబ్బులు ఖచ్చితంగా జమ అవుతాయి అని అయితే మనకు తెలియజేస్తున్నారు. ఈ సాయంత్రం నాలుగు గంటల నుంచి కూడా అని చెప్పేసి కొంతమందికి అయితే రిలీజ్ అయిన వెంటనే అయితే జమ అయ్యాయి. కాబట్టి వారందరూ కూడా డబ్బులు అయితే వాళ్ళ బ్యాంక్ అకౌంట్లకి అయితే డబ్బులు అయితే జమ కాబోతున్నాయి. ఎవరు కూడా ఆందోళన పడవలసిన అవసరం లేదు అంటూ వారం రోజులలో ప్రతి ఒక్క రైతు ఖాతాలోకైతే నేరుగా అయితే జమ అవ్వ అవ్వబోతున్నాయని తెలియజేస్తున్నారు. చాలామంది రైతులైతే ఎదురు చూస్తూ ఉన్నారండి. పద్దెనిమిదో విడత pm కిసాన్ డబ్బులు అయితే మాకు జమ కాలేదు, ఎందుకు జమ కాలేదు, మాకు అర్హతలు కలిగి ఉన్నాయి అని అయితే అడుగుతున్నారు. వాళ్ళందరికీ కూడా ఎవరైతే రైతులు ఈకేవైసీ చేసుకుని ఉన్నారో వారికైతే డబ్బులు అయితే జమ కావడం అయితే జరుగుతుంది. ఇప్పుడు వాళ్ళకైతే డబ్బులు పద్దెనిమిదో విడత ఎవరికైతే పడకుండా ఉంటాయో వాళ్ళు మరొకసారి ఈకేవైసీ చేసుకుంటే వాళ్ళకు ఎప్పుడైతే పద్దెనిమిదవ విడత విడుదల చేసిన వెంటనే రెండు కలిపి కూడా నాలుగు వేల రూపాయలు వాళ్ళ అకౌంట్లోకి అయితే జమ అవుతాయి అనేది మనకు మరో అప్డేట్ కూడా తీసుకురావడం జరిగింది. ఎవరైతే రైతులు ఎలిజిబుల్లో ఉన్నారో ప్రతి ఒక్క రైతు కూడా దగ్గర వాళ్ళ దగ్గర ration card, Aadhaar card, bank account, income caste అలాగే వాళ్ళకైతే తప్పనిసరిగా బ్యాంక్ అకౌంట్కి Aadhaar card updated phone number, M P C K Y C అలాగే ఈకేవైసీ తప్పనిసరిగా చేసుకున్న రైతులకు మాత్రమే నేరుగా అకౌంట్లలోకైతే డబ్బులు అయితే జమ కావటం జరుగుతుంది అనేది మనకు అప్డేట్ అయితే తీసుకురావటం జరిగింది. అయితే మనకు మళ్ళీ డబ్బులు విడుదల చేసిన తర్వాత పడలేదు అంటే మాకు ఎటువంటి సంబంధం లేదు అనేది ఎవరైతే ముందుగా అప్డేటెడ్ చేసుకొని ఉన్నారో ఈకేవైసీ చేసుకొని ఉన్న రైతులకు మాత్రమే డబ్బులు అయితే విడుదల అవుతాయి అని అయితే చెప్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్క రైతు కూడా తప్పకుండా త్వరగా అయితే ఈకేవైసీ అయితే చేసుకో చేసుకొని ఉంటే వారికి మాత్రమే ఖచ్చితంగా డబ్బులు అయితే రిలీజ్ అయిన వెంటనే అకౌంట్లోకి అయితే క్రెడిట్ అవుతాయి అనేది. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. ఇలాంటి అప్డేట్స్ ఎప్పటికెప్పుడు ఫర్దర్గా రావాలి అనుకుంటే మన ఛానల్ని లైక్ చేసి ఫాలో అవుతూ సబ్స్క్రైబ్ చేసుకోండి.